Friends, welcome to our channel. గుడికి వెళ్ళిన లక్ష్మికి దీక్షితులు గారు ఎదురుపడి నీకు నీ చెల్లెలకు జీవితాన్నే తలకిందులు చేసే పెద్ద సమస్యలు అయితే రాబోతున్నాయని చెప్పంగానే లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఈ సమస్యలకు పరిష్కారం ఏమీ లేదా స్వామి అని అడగటంతో ఈ సమస్యకు పూజలు యజ్ఞాలు పనికిరావు లక్ష్మి, మానసికంగా ధైర్యంగా ముందుకు అడుగులు వేయటం మాత్రం నీ తెలివితేటల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అని దీక్షితులు చెప్పటంతో లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తన చెల్లెలకి తనకు ఏ సమస్య వస్తుందా అని. ఈ లోపల మిత్ర, లక్ష్మి మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో మనీషా కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఫోన్ కాల్ వచ్చింది అని అనగానే పదండి మిత్ర గారు వెళ్దామని చెప్పేసి వీళ్ళిద్దరూ ఇంటికైతే వెళ్తారు. డాడ్, మనీషా కళ్ళు తిరిగి పడిపోయింది అన్నారు, ఎక్కడా అని అంటూ ఉంటే నేను కూడా కంగారు పడిపోతున్నాను మిత్ర, యాక్చువల్గా మనీషాను అమెరికాకు తీసుకుని వెళ్తామని వచ్చాను, కానీ వచ్చేసరికి మనీషా కళ్ళు తిరిగి పడిపోయింది. నేనే డాక్టర్కి కాల్ చేశాను, డాక్టర్ గారు పైకెళ్లారు, చెకప్ చేస్తున్నారు అని మనీషా అంకుల్ కూడా చెప్పడంతో అవునా, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని అందరూ కంగారు పడుతూ ఉండగా పైనుంచి డాక్టర్ అయితే వస్తారు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, తనకు ఏమీ కాలేదు, షీస్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే ఒక్కసారిగా జయదేవ్, మిత్ర, లక్ష్మి, మిత్ర వాళ్ళ మేనత్త అందరూ షాకీ అయితే గురి అవుతారు. ఇక వెంటనే తనని జాగ్రత్తగా చూసుకోండి, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగానే ఉన్నారు, టైంకి తిని ట్యాబ్లెట్లు వేసుకుంటే బిడ్డ మరింత ఆరోగ్యంగా ఉంటుంది, వెళ్ళొస్తాను మిత్ర అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఇక మిత్ర కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉండగా ఈ లోపల దేవయాని మనీషాని తీసుకుని కిందకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే మనీషా వల్ల అంకుల్, అమ్మ మనీషా, ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా, ఈ మిత్ర నీ జీవితాన్ని నాశనం చేసేసాడమ్మా. ఫస్ట్లో ఫ్రెండ్ అన్నావు, తర్వాత ప్రేమించిన వ్యక్తి అన్నావు, కానీ నిన్ను ప్రేమించిన వ్యక్తే నిలువెల్లా నిన్ను ముంచేశాడమ్మా. ఇక ఈ విషయం ఎవరికీ తెలియకముందే మనం అమెరికా వెళ్ళిపోదామమ్మా, ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉంటే కనీసం నిన్ను ప్రేమగా చూసుకోవటం కాదు కదా, ఆ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రిని నేనే అని నీ మెడలో మూడు ముళ్ళు కట్టడానికి కూడా ఈ పెద్ద మనిషి ముందుకు అడుగు వేయడమ్మా మనీషా, అందుకోసమే వెళ్ళిపోదాం పదమ్మా పద అని చెప్పేసి అనగానే, చూడండి అంకుల్, దయచేసి నన్ను ఫోర్స్ చేయొద్దు, నేను ఎక్కడికి రానే రాను. అవును, అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మిత్ర నా ఫ్రెండ్, నా ఫిలాసఫర్, అంతేకాదు ఇంకా గట్టిగా అరిచి చెప్పాలి అంటే నా భర్త అని కూడా సమాజానికి చెప్పుకుంటాను. ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అనగానే, అమ్మ మనీషా, నువ్వు ఇలా మాట్లాడుతుంటుంటే మిత్రను ఎంత పిచ్చిగా నువ్వు ప్రేమించావో నాకు అర్థమవుతుందమ్మా, కానీ మిత్ర నీ జీవితాన్ని నాశనం చేసేశాడు అంటే నువ్వు ఎందుకమ్మా వినిపించుకోవటం లేదు? రేపొద్దున్న బిడ్డ బయటకు వచ్చిన తర్వాత తండ్రి ఎవరంటే ఎవరిని చూపిస్తావు? అప్పుడు మిత్ర నేనే తండ్రి అని ముందుకు వస్తాడనుకుంటున్నావా? పొరపాటున కూడా రాడు. నువ్వేమైపోయినా నీ కడుపులో బిడ్డ ఏమైపోయినా మిత్రకు కొంచెం కూడా పట్టలేదమ్మా. అందులోనూ సమాజంలో మనీషాకు పెళ్లి కాలేదు. మనీషా పెళ్లి కాకుండానే తల్లి అవుతుంది అని తెలిస్తే నీ పరువు ఏమైపోతుందో తెలుస్తుందా? కొంచెమైనా నువ్వు ఆలోచిస్తున్నావా అమ్మా అని చెప్పేసి తన అంకుల్ అంటూ ఉంటే, చూడండి అంకుల్, నా పరువు పోయినా నాకు పర్వాలేదు, కానీ నేను మిత్ర పేరు మాత్రం బయటకు తీసుకొని రాను కదా. ఈ సమాజానికి నా కడుపుకి కారణమన్న వ్యక్తి ఎవరో అన్నది నా నోరు తెరిచి నేను చెప్తేనే కదా తెలిసేది. నేను ఎన్ని కష్టాలైనా పడతాను, సమాజం నన్ను ఎంత చెడ్డ పేరుతో పిలిచినా నేను పడతాను. నా బిడ్డకు తండ్రి లేరు అని అనుకున్న జనాలు పడతాను, కానీ మిత్రను మాత్రం ఎవరైనా సరే వేలెత్తి చూపిస్తే మాత్రం నేను ఊరుకోను, ఎవరిని ఊరుకోను అని చెప్పేసేసి మనీష ఏడ్చుకుంటూ, నేను రాను అంకుల్, చావైనా బ్రతకైనా నాకు నా మిత్ర పక్కనే, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి మనీష అయితే ఏడ్చుకుంటూ గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఈ మనీషాకు అర్థం కాదు, కళ్ళ ముందే జీవితం నాశనం అయిపోతున్నప్పటికీ కూడా ఇంకా పిచ్చి నమ్మకం ఈ మిత్ర మీద ఎందుకు పెట్టుకుందో నాకైతే అర్థం కావటం లేదు. మరి ఈ జనాల్ని చూశాను, ప్రేమికుణ్ణి చూశాను, కానీ ఇంత పిచ్చి ప్రేమ పెట్టుకున్న మనీషా లాంటి వాళ్ళని మాత్రం నేను ఎక్కడా చూడనే చూడలేదు అని చెప్పేసేసి ఇక వెంటనే నా మనీషా ఎప్పుడైనా సరే బయలుదేరుతాను అంటే నాకు ఒక కాల్ చేయండి, మనీషాను అమెరికాకు తీసుకుని వెళ్ళిపోవటానికి రెడీగా ఉంటాను అని చెప్పేసి మనీషా అంకులైతే వెళ్ళిపోతారు. అరే పెద్దోడా, అసలు ఏంట్రా ఈ ఇంట్లో ఏం జరుగుతుందిరా? ఆ మనీషా నిలతప్పడం ఏంట్రా? ఆ మనీషా అంతా మోసం చేస్తుంది, అన్ని అబద్ధాలే ఆడుతుంది. నిన్ను ఇబ్బంది పెట్టడం కోసం తన అంకుల్ దగ్గర మంచి పేరు రావాలని ఈ రకంగా మాట్లాడుతుంది ఈ మనీషా అని చెప్పేసి మిత్ర వాళ్ళ మేనత్త అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు జయదేవ్ కూడా, అవునక్క నువ్వు బాగానే కనిపెట్టావు, ఆ మనీషా నాటకం ఆడుతుందేమో అనిపిస్తుంది అని అనగానే, లేదు డాడ్, ఏ ఆడపిల్లైనా కూడా తన క్యారెక్టర్ మీద నింద వేసుకునేటట్టు ఏ ఒక్కరూ అబద్ధాలు ఆడరు. డాక్టర్ అయినా ఇప్పుడు అబద్ధం చెప్తారా చెప్పండి? డాక్టర్ కడుపులో బిడ్డ అలానే మనీషా క్షేమంగా ఉంది అని చెప్పినప్పుడే నాకు మనీషా అబద్ధం ఆడటం లేదని అర్థమైపోయింది అని చెప్పేసేసి మిత్ర గబాగబా పై రూమ్కి అయితే వెళ్ళిపోతాడు. అమ్మ లక్ష్మి, ఇప్పుడు ఏం చేద్దామంటావమ్మా? ఆ మనీషా ఇదంతా కావాలని మన పెద్దోడిని తన వైపుకు తిప్పుకోవాలని ఇదంతా చేస్తుంది అని అనగానే, అవును పెద్దమ్మ, కానీ ఆయన ఆ విషయం తెలుసుకోవటం లేదు. అసలు ముందు మనీషాకు ఏమీ జరక్కోకుండానే మనీషా తల్లి ఎలా అవుతుంది? డాక్టర్ కూడా మనీషాతో చేతులు కలిపారు. కానీ ఈ మనీషా ఆయన్ని దక్కించుకోవటం కోసం చాలా నక్క విన్యాసాలు పోతుంది. ఇవన్నీ బయట పెడతాను, మిత్రగారు మనీషాని చీకొట్టుకునేటట్టు చేస్తాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. మరోపక్క దేవయాని మనీషా దగ్గరికి వెళ్ళి, సూపర్ పర్ఫార్మెన్స్, అంకులు వస్తాడని నాకు చెప్పలేదేంటి మనీషా అని అంటూ ఉంటే, అబ్బా ఆంటీ, నిజమైన అంకుల్ ఉంటేనే కదా, సరయుకి కాల్ చేశాను ఒకరిని ప్రవేశపెట్టవే అని. ఆయన నాకన్నా మంచిగా యాక్ట్ చేసి వెళ్ళిపోయాడు. పేమెంట్ కొంచెం ఎక్కువ ఇస్తానులేండి అని చెప్పేసి అనగానే, ఏదైతే ఏమి సూపర్ ప్లాన్ చేసావు మనీషా అని అనగానే, ఆంటీ లాస్ట్ అండ్ ఫైనల్, ఇప్పుడు మీరు మిత్ర దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి నేను చెప్పినట్టు చెప్పారనుకోండి, దెబ్బకు మిత్ర నా మెడలో మూడు ముళ్ళు కట్టేస్తాడు అని అనగానే, ఇప్పుడే వెళ్తాను మనీషా ఆగు అని చెప్పేసేసి ఇక వెంటనే మన దేవయాని వచ్చేసేసి మిత్ర దగ్గరికైతే వెళ్తుంది. మిత్ర, నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా మాట్లాడతానని నువ్వేమీ అనుకోవద్దు. ఇక మనీషాకు మాటల్లో నిన్ను ఎంత పిచ్చిగా ప్రేమిస్తుందో నాకు అర్థమైంది మిత్ర. కానీ ఇప్పుడు మనీషా తన అంకులకి ధైర్యం చెప్పింది. కానీ రేపొద్దున్న జనాలు మనీషాను నీకు పెళ్లి కాకుండానే కడుపులో బిడ్డ పెరుగుతుంది అని అంటే మనీషా మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో, మనీషా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో, ఒక్కొక్కసారి సూసైడ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి తనలో తను ఎంతగానో నరకయాతన అనుభవించవచ్చు. కాబట్టి మనీషా తల్లి కూడా లేని ఒక అనాథ అయిన ఆడపిల్ల. ఆ ఆడపిల్ల జీవితం నిలువేరా నువ్వు నాశనం చేసేసావు. నీ కారణం చేత ఇప్పుడు మనీషా తన కడుపులో బిడ్డ ఇద్దరూ కూడా అన్యాయం అయిపోయారు. ఈ సమస్యకు ఒకే ఒకటి పరిష్కారం మిత్ర. మనీషా ఇక తల్లి కాలేదన్నప్పుడే పసుపు తాడుతోని ఉరితాడుగా మార్చుకొని ప్రాణాలు తీసుకోవాలని గుడిలో ప్రయత్నం చేసిందని నాకు చెప్పింది. అలాంటి మనీషాను అలా వదిలేస్తే ఏదైనా పిచ్చి పని చేస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం ఒకే ఒకటి. మనీషా నిన్ను గుడ్డిగా ప్రేమిస్తుంది కాబట్టి నా మెడలో తాలిబొట్టు కట్టు మిత్ర అని అడగటం లేదు. రేపొద్దున్న ఈ విషయం తన ఫ్రెండ్స్ అందరికీ తెలిసిందనుకో, వాళ్ళందరూ ఇంటి ముందు మీడియా వాళ్ళని పెట్టి మరీ నిన్ను మనీషా చేత తాలిబొట్టు కట్టిస్తారు. అక్కడ దాకా తెచ్చుకొని నందన్ ఫ్యామిలీ పరువు పోకముందే నువ్వు మనీషా మెడలో మూడు ముళ్ళు వెయ్యాలని నేను ఆశిస్తున్నాను. ఇక ఈ పెళ్లి కోసం గుడికో కళ్యాణ మండపానికో వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు. మన ఇంట్లోనే నా కళ్ళ ముందే మన దేవుడి మందిరం ముందే ఉదయం మంచి ముహూర్తం ఉంది. ఆ టైంకి తాలిబొట్టి కట్టేసేయ్. అప్పుడు ఏ ఒక్కరూ కూడా మనీషాను వేలెత్తి చూపించలేరు, నిన్ను కూడా వేలెత్తి చూపించలేరు మిత్ర. నీ మంచి కోసమే ఇదంతా చెప్తున్నాను, అర్థం చేసుకో మిత్ర. రేపు ఉదయాన్నే ఇక దేవుడి మందిరం దగ్గర నుంచో అక్కడ తాలిబొట్టు రెడీగా పెడతాను. పూజలో ఉన్న తాలిబొట్టును తీసి మనీషా మెడలో మూడు ముళ్ళు వేసేసేయ్ అని చెప్పేసి చెప్పటంతో సరే అయితే అన్నట్టుగా మిత్ర అయితే చెప్పేస్తాడు. ఇక వెంటనే అమ్మయ్యా ఈ లక్ష్మీ పీడ వదిలిపోయింది. మరో పక్క హాస్పిటల్ నుంచి వచ్చిన ఈ జాను వివేక్ వాళ్ళు ముఖాలైతే మాడిపోయినాయి. కానీ ఇద్దరికీ ఏ సమస్య లేదు, ట్యాబ్లెట్లు వాడుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళది కూడా తీస్తా, బయటకి మొత్తం తీస్తాను. ఇక ముందు మనీషా టాపిక్ ఒకటి పక్కన పెట్టేస్తే ఆ తర్వాత నా కొడుకుకి పెళ్లి చేసే టాపిక్ని అయితే చేస్తాను అని చెప్పేసి దేవయాని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వివేక్ మన లక్కీ జున్నుగాడికి వచ్చేసేసి ఒకటే జలుబు దగ్గు వస్తూనే ఉంటుంది. సిరప్ వేసినా తగ్గటం లేదు. ఇక నాకు వద్దమ్మా, నాకు అస్సలు వద్దు, నాకేమీ తినబుద్ధి కావటం లేదు అని అంటూ ఉంటే స్కూల్లో లంచ్ బాక్స్ కూడా తినలేదమ్మా, మళ్ళీ ఇంటికి వస్తే నువ్వేమంటావా అని జున్ను వేరే అతనికి ఇచ్చేశాడు అని చెప్పేసేసి లక్కీ చెప్తూ ఉంటుంది. జున్ను జలుబు దగ్గు మూలాన లైట్గా ఒళ్ళు ఫీవర్ కూడా ఉంది, సిరప్ కూడా అయిపోయింది, నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే జయదేవ్ తోటి మావయ్య గారు జున్నుని నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అయిపోయిన సిరప్ని మార్చుకొని వస్తాను, జలుబు దగ్గు కూడా తగ్గటం లేదు అని అనగానే మిత్రను కూడా తీసుకుని వెళ్ళమ్మా అని అనగానే ఆయన బాధలో రూమ్లో ఉన్నారు కదా మావయ్య గారు, ఆయన ఎందుకు డిస్టర్బెన్స్ చేయటం అని చెప్పేసి లక్ష్మి హాస్పిటల్కి అయితే వెళ్తుంది. లక్ష్మి హాస్పిటల్కి వెళ్ళి జున్ను గురించి సిరప్స్ అని దగ్గు జలుబు తగ్గటం కోసం చెకప్లన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక తల్లి ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ తల్లిని చూసి బాధపడకండి, ఎందుకు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అని అనగానే నా కొడుకుకి 24 గంటలు నొప్పి వచ్చిందమ్మా, ఆపరేషన్ ఇప్పటికిప్పుడు చేయాలి అంటున్నారు, మా చేతిలోనేమో చిల్లిగవ్వ డబ్బు కూడా లేదు, కానీ నా కొడుకు ప్రాణాలని ఎలా బతికించుకోవాలో నాకు అర్థం కావటం లేదు అని అనగానే అవునా, 24 అవర్స్లో ఆపరేషన్ చేయకపోతే మీ అబ్బాయి చనిపోతాడా, మీరేమీ కంగారు పడద్దు, నేను డాక్టర్తో మాట్లాడతాను, ఆ ఆపరేషన్ బిల్లు నేను పే చేస్తాను, మీ అబ్బాయి ప్రాణాలకేమీ కాదండి, మీరు ముందు ఏడుపు ఆపేయండి అని చెప్పేసి అనగానే అమ్మా నా ఏడుపు విని ఆ దేవుడే నీ రూపంలో దేవతలాగా కిందకి వచ్చావేమో అనిపిస్తుందమ్మా అని చెప్పేసి అనగానే లక్ష్మి డాక్టర్తో మాట్లాడి చెక్ మొత్తం సైన్ చేసి ఆ పిల్లాడి ఆపరేషన్ అయ్యే ఖర్చంతా తనే భరిస్తున్నానని చెప్పేసి చెక్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఆ పిల్లాడికి ఆపరేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. అమ్మయ్యా అని చెప్పేసేసి ఆవిడ చేతులు ఎత్తి నమస్కరించి లక్ష్మికి అయితే నువ్వు, నీ భర్త, నీ పిల్లలు ఎప్పుడూ చల్లగా ఉండాలి తల్లి, చల్లగా ఉండాలి అని దీవించి ఆవిడైతే ఇంటికి పంపించేస్తుంది. ఇక జున్నుకి సిరప్స్ అన్నీ వేసి పడుకోపెట్టి నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. మిత్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు. తెల్లారేసరికి పెళ్ళైపోతుందని ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది మనీష. మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే లక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీలు అవి ఇవి ఇస్తూ ఉంటే దేవయాని వచ్చేసేసి ఈరోజు మన ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది బావగారు అని అనగానే శుభకార్యమా, ఏంటది, జాను ఇంకా నెల తప్పలేదు కదా శ్రీమంతం చేయటానికి అని అనగానే దాని ముఖానికి అలాంటి దేవుడు రాసి పెట్టాడో లేదో ఎవరికి తెలుసు అని అనగానే ఎందుకే దైవం అలా మాట్లాడతావు, నీ కోడల విషయంలోనే అలా మాట్లాడుతున్నావు, నీ కోడలంటే నీ వంశానికే కదా పేరు తెచ్చేది అని చెప్పేసి అంటూ ఉంటే అవన్నీ సరేలే వదినా, మనీషా రెడీ అయ్యావా, రా వచ్చి ఇలా కూర్చో అని అనగానే పర్వాలేదాంటీ అని అంటూ ఉంటుంది. ఏంటే మనీషాను పెళ్లి కూతురులాగా తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోపెడుతున్నావు అని అనగానే, మరి పెళ్లి కూతురే కదా వదిన, మనీషా జీవితం నాశనం అయిపోతుంది. బయట వాళ్ళందరూ కూడా మనీషా జీవితానికి న్యాయం చేకూరాలి అని ఇంటి ముందు మహిళా మండలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ధర్నా చేసి కుటుంబ పరువు పోవటం కన్నా మిత్ర మన ఇంట్లోనే మన నాలుగు గోడల మధ్యలోనే మనీషా మెడలో మూడు ముళ్ళు కట్టడానికి ఒప్పుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా ఏంటి మిత్ర ఒప్పుకున్నాడా అని చెప్పేసి జయదేవ్ అంటూ ఉంటే అవును బావగారు అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. నిజంగానే పైనుంచి మిత్ర వస్తూ ఉంటాడు. మిత్ర వచ్చి దేవయాని చెప్తుంది కదా పూజలో అక్కడ మంగళసూత్రం పెడతాను అని ఆ తాళిబొట్టు దగ్గరకైతే వస్తాడు. ఇక ఏ అమ్మ లక్ష్మి, నీ కళ్ళ ముందే నీ భర్త మరొక ఆడదానికి తాళిబొట్టు కడుతున్నాడు, నువ్వేమీ చెయ్యవా, నువ్వేమీ మాట్లాడవా అని అంటూ ఉంటే, లేదు పెద్దమ్మ నేనేమీ చెయ్యలేను, నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. అప్పుడైతే లక్ష్మి అన్న పేరు వినిపించింది కాబట్టి మిత్రగారు తాలిబొట్టు కట్టడం ఆపేశారు. కానీ ఇప్పుడు మిత్రగారికి మనీషా కడుపులో ఉన్న బిడ్డ కదులుతున్నట్టు నాన్న అని పిలిచినట్టు అనిపిస్తుందేమో. డాక్టర్ ఏమో ఆ డాక్టర్ తప్పించుకుంది. ఇక వీళ్ళు ఇంత త్వరగా పెళ్లి అరేంజ్ చేస్తారని నేను కూడా అనుకోలేదు, ముందుగా తెలిస్తే ఏదో ఒకటి చేసి ఆపుండేదాన్ని అని చెప్పేసేసి లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ పూజా మందిరం దగ్గర లక్ష్మి ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న తాళిబొట్టు తీసుకొని మిత్ర మనీషా మెడలో మూడు ముళ్ళు వేయటానికి రెడీ అయిపోతూ ఉంటాడు. మీ పెళ్లి పెద్దరం నేనే మనీషా, కలలో కూడా అనలేదు అక్క అనుకోలేదు నీ పెళ్లి నా కళ్ళ ముందు ఇంట్లోనే జరుగుతుంది అని చెప్పేసి దేవయాని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మిత్ర మనీషా మెడలో మూడు ముళ్ళు వేసేయడానికి అంతా రెడీ చేసుకుంటూ ఉంటాడు. ఇక వివేక్ జాను ఒకసారి ఆలోచించన్నయ్యా అని అంటున్నప్పటికీ కూడా ఏంట్రా ఆలోచించేది, ఒక అమ్మాయిని అన్యాయం చేసేస్తే తాళిబొట్టు కట్టించడానికి మాత్రం ఆలోచించాలా, జీవితం అన్యాయం చేసినప్పుడు ఆలోచించాల్సిన పని లేదా, చిన్నోడివి నీకేం తెలియదు సైలెంట్గా ఉండు అని దేవయాని చివాట్లు పెడుతూ ఉంటుంది వివేక్కి. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర తాళిబొట్టు కట్టడానికి అంతా సిద్ధమైపోతూ ఉంటాడు. ఇక చివరి క్షణంలో లక్ష్మి, దేవుడా నీ మీదే భారం వేస్తున్నాను, నా పసుపు తాడు గట్టిది, నా పసుపు తాడుకి ఇంక ఎవరూ కూడా పోటీకి రాకూడదు అన్నట్టుగా వేడుకుంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు మిత్ర అని చెప్పేసి మన మనీషా వల్ల అంకుల్ అయితే వస్తారు. ఇక వెంటనే అంకుల్, మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేయరన్నారు కదా, నా జీవితం అన్యాయం అయిపోతుందన్నారు కదా, కానీ ఇప్పుడు మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేస్తున్నారు, టైంకి వచ్చారు, అక్షింతలు వేయండి అంకుల్ అని మనీషా అంటూ ఉంటుంది. ఆపు నీ నాటకాలు అని చెప్పేసి అంకుల్ చెప్పంగానే మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది ఈ అంకుల్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి, మిత్ర బాబు నిజానికి తను ప్రెగ్నెంట్ కానే కాదు అని అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి మనీషా తల్లి కాదా అని అనగానే అసలు మనీషా ప్రెగ్నెంట్ కానే కాదు, తను ప్రెగ్నెంట్ అని చెప్పేసి అబద్ధం చెప్పమని అని చెప్పింది. అంతేకాదు అసలు నిజానికి మనీషా అంకుల్ నేను కానే కాదు అని చెప్పేసి అనగానే మరి నిన్న వచ్చి తన అంకుల్ అని చెప్పేసి నా అబ్బాయిని ఇష్టం వచ్చిన మాటలన్నీ వెళ్ళారు కదా అని జయదేవ్ అనగానే, అవును వెళ్ళాను, మిత్ర గారిని కావాలని మాటలతో ఇబ్బంది పెట్టాను. ఇదంతా కూడా మనీషా ట్రైనింగే, మనీషా ప్లానింగే. మనీషా అప్పుడు మిత్ర దగ్గర మంచి అవటం కోసం తను ఈ రకంగా మాట్లాడతాను అనింది. అసలు మనీషా తల్లే కాదు, ప్రెగ్నెంటే కాదు, తను ఈ రకంగా అబద్ధాలు ఆడుతుంది అని చెప్పేసేసి ఇంకొక సాక్ష్యం కూడా ఉంది, నన్ను పేమెంట్కు తెచ్చుకుంది, నేను ఆర్టిస్ట్ని అని చెప్పేసేసి చెప్పటంతో ఇంటిల్లాదిపాది షాక్ అయితే అయిపోతారు. ఇక వెంటనే మరో పక్క అంజలి అయితే వస్తుంది. ఆ రోజు అన్నీ కూడా అరేంజ్ చేస్తుంది కదా ఆ అంజలి. ఆ అంజలి రావటంతో మంచి వాళ్ళకు అన్యాయం చేస్తే జీవితంలో దేవుడు కర్మ సిద్ధాంతం ప్రకారం మనకి ఎంత చెడు చేస్తారా అన్నది నేను తెలుసుకున్నాను. అందులోనూ కూడా ఈ అంకుల్ ద్వారా ఇంకా తెలుసుకున్నాను. అందుకోసమే నేను ఆ రోజు జరిగిందంతా మిత్రకు కళ్ళకి కట్టినట్టు చెప్పడానికే వచ్చాను. మిత్ర, ఆ రోజు రాత్రి నీకు మనీషాకు ఏమీ జరగలేదు, జరిగినట్టు సృష్టించుకొని మమ్మల్ని కూడా అలా నటించమని చెప్పింది ఈ మనీషానే. నీవు తాగిన కూల్ డ్రింక్లో పౌడర్ కలిపింది కూడా ఈ మనీషానే. నిన్ను గదిలోకి తీసుకుని వెళ్ళింది కూడా మనీషానే. అన్నిటికీ కర్త కర్మ క్రియ మనీషానే. నిన్ను పెళ్లి చేసుకోవటం కోసం ఏ దారి లేక చివరాఖరికి ఏ ఆడది కూడా ఆడని పెద్ద అబద్ధం ఆడి చీటర్ చేసి నిన్ను ఇప్పుడు కూడా మూడు ముళ్ళు వేయించుకొని లక్ష్మీ జీవితానికి అన్యాయం చేయాలనుకుని కంకణం కట్టుకుంది ఈ మనీషా అని చెప్పేసేసి అంజలి సాక్ష్యాలతో సహా ఆ రోజు జరిగినవన్నీ కూడా చెప్పి చూపించడంతో ఇంటిల్లాది పది షాక్ అయిపోయి, ఏంటే ఇంకా చూస్తున్నావేంటి? నిన్ను ఈ ఇంటి నుంచి ఎంత వదిలిద్దామనుకున్నా జిడ్డు వదిలినట్టు వదలటం లేదు. ఈనాటికి నీ అసలు స్వరూపాలు బయటపడ్డాయి. ఇక వేర్లతో సహా పీకిలించి నిన్ను బయటకు పంపేయడం ఒకటి మాత్రమే ఉంది. అమ్మో అమ్మో అమ్మో, పెళ్లి కాని ఒక ఆడదానివి ఏకంగా తల్లి అయిపోయినని అబద్ధం చెప్తావా? ఆడజాతికి నువ్వు ఒక పెద్ద కిలంకం కదా, ఆడవాళ్ళు నిన్ను చూసి తలదించుకునేటట్టు చేసావు కదే అని చెప్పేసేసి ఇక ఇంట్లో ఉన్న మిత్ర వాళ్ళ మేనత్త అయితే తిడుతూ ఉంటుంది. ఇక ఈయన డూప్లికేట్, నేను నటించాను, ఇదంతా ఎందుకు చెప్పానో చెప్పనా? నిన్న లక్ష్మి తన కొడుకుకి హాస్పిటల్కి వచ్చింది. నా మనవడికి 24 గంటలు ఆపరేషన్ జరిగింది. ఆ 24 గంటలు ఆపరేషన్ అయినప్పుడు డబ్బు అడిగారు. అంత డబ్బు మా దగ్గర లేదు, కంగారు పడుతున్నాం. ఆ టైంలో లక్ష్మి వచ్చి తన కొడుకుకి జ్వరం ఏదో చూయించుకోవడానికి వచ్చి మొత్తానికి హాస్పిటల్ బిల్లు పే చేసి వెళ్ళిపోయింది. నేను నీకు అన్యాయం చేస్తున్నాను తల్లి, నువ్వు నా మనవడికి ప్రాణం పోసావా అని అప్పుడే అర్థం చేసుకున్నాను లక్ష్మి గొప్పతనం. అందుకోసమే ఉదయాన్నే వచ్చి ఈ నిజాన్ని బయట పెట్టాను. మిమ్మల్ని తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించండి మిత్ర గారు అని చెప్పేసి మిత్రతో నిజమైన ఫ్రెండ్షిప్ విలువ అంటే ఏంటో అర్థం తెలుసుకున్న మిత్ర, నిజమైన ఫ్రెండ్కి ఎప్పుడూ కూడా మంచి జరగాలి. మనీషా నిన్ను మోసం చేయాలనుకుని చూసింది, ఇవన్నీ నిజాలు, వెళ్ళొస్తాం మిత్ర అని ఫ్రెండ్ కూడా వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోగానే మిత్ర మనీషా చంప పగల కొడతాడు. ఇంతకాలం ఆడదాని ఒంటి మీద చెయ్యి వేసానన్న చెడ్డ పేరు నాకు రాలేదు. కానీ చెయ్యి వేయక నాకు ఇప్పుడు తప్పలేదు. ఛీ, నన్ను ప్రేమించనని చెప్పి ఇంత రకంగా అన్యాయం చేస్తావా? ఇంత మరి ఇంత దిగజారిపోతావా మనీషా నువ్వు? ఛీ, నువ్వు ఇలా చేస్తావని నేను కలలో కూడా కనలేదు. ఇలాంటి వాళ్ళు నా పక్కన ఫ్రెండ్గా కాదు కదా, ఈ ఇంట్లో ఒక మెంబర్గా కూడా ఉండటానికి వీల్లేదు. Get out, I say get out అని చెప్పేసేసి మిత్ర మనీషానైతే గెంటేస్తాడు. దేవయాని ఇప్పటికిప్పుడు పంపించేస్తే పాపం మనీషా ఎక్కడికి వెళ్ళాలి మిత్ర అని అనగానే పాపం తనకి ఎవరూ తోడులేరనుకుంటా. ఏరా వివేక్, మీ అమ్మ లగేజ్ కూడా తీసుకొచ్చి గుమ్మం బయట పెట్టేరా, మీ అమ్మ కూడా వెళ్ళిపోతుంది ఆ మనీషాతోని. పాపం ఎల్లవే దైవం, వెళ్ళు, మనీషాకు తోడుగా ఉండు, నువ్వు కూడా ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అనగానే అమ్మో మళ్ళీ ఇదేంటి నా సమస్య, ఈ సమస్య నాకు చుట్టుకునేటట్టు ఉంది అని చెప్పేసి దేవయాని సైలెంట్ అయిపోతుంది. ఈ లోపల మనీషా ఇంటి నుంచి బయటకు వెళ్ళంగానే పోలీస్ వాళ్ళు వస్తారు. మీ అకౌంట్స్ అన్నీ కూడా మరీ ఇంత ఇదిగా ఉన్నాయి, చాలా ఫ్రాడ్ చేశారు కాబట్టి ఇమీడియట్గా మిమ్మల్ని ఢిల్లీకి తీసుకుని వెళ్తున్నామని పోలీసులు మనీషాను ఢిల్లీకి తీసుకుని వెళ్తారు. మిత్ర నలుగురిలోనూ కూడా లక్ష్మిని హక్ చేసుకొని ఎంతో సంతోషంగా సంబరాలు చేసుకుంటూ మనీషా పీడ వదిలిపోయిందని హ్యాపీగా ఉంటారు. రానున్న ఎపిసోడ్లో దేవయాని ఇద్దరికీ ఎటువంటి ప్రాబ్లం లేదు అన్నప్పుడు ఇద్దరు కూడా ట్యాబ్లెట్లు మింగుతున్నారు. ఈ ట్యాబ్లెట్లు ఎందుకా అని చెప్పేసి కనుక్కున్నాను. నీ కడుపులో గర్భసంచి సరిగ్గా లేదు, పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువ, ఇవి మింగితేనైనా గర్భసంచి నార్మల్గా అయ్యి పిల్లలు పుడతారని డాక్టర్ చెప్పారు. అందుకోసం నువ్వు ఈ ట్యాబ్లెట్లు వాడుతున్నావు. నన్ను మోసం చేస్తారా? పిల్లలు పుట్టని దాన్ని ఒక దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లో పెడతావా? చూడు, నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, అందుకోసమే నీకు నువ్వు నా కొడుకుకు విడాకులు ఇచ్చేస్తే నా కొడుకుకి నా ఇంటి వారసత్వం నిలిపే అమ్మాయిని తీసుకుని వచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసేసి దేవయాని జాను వాళ్ళకు షాక్ ఇస్తుంది. లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జాను తనకు పిల్లలు పుట్టడం లేదని, వివేక్ ఆ రిపోర్ట్స్ అన్నీ మార్చేశాడని అన్నీ తెలుసుకొని షాక్కి అయితే గురి అవుతుంది. మరి లక్ష్మి తన చెల్లెల జీవితాన్ని ఏ రకంగా కాపాడబోతుంది? నెక్స్ట్ ఏం జరుగుతుంది? మనీషా జైలుకు వెళ్ళి కథలో ఎటువంటి మలుపులు తీసుకుని రాబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.